అందరికీ నమస్కారం. నేను Nandini. Welcome back to my channel. ఈరోజు నేను ఒక మంచి మేకప్ టిప్ని చెప్తాను మీకు. అందరూ చేసే రెగ్యులర్ మిస్టేక్ ఏంటంటే రాంగ్ చూసింగ్ foundation షేడ్. మీ ఫౌండేషన్ షేడ్ని మీరు చూస్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మీరు షేడ్ కరెక్ట్గా తీసుకోకపోతే మీరు ఎంత అందంగా ఉన్నా కూడా మీ అందాన్ని మేకప్ వేసుకొని మీరు పాడు చేసుకుంటారు. ఈ మిస్టేక్ని మనం ఎందుకు మేకప్ చేసుకుంటాము? ఇంకొంచెం అందంగా కనపడాలని, మన స్కిన్ ప్రాబ్లమ్స్ని హైడ్ చేయాలని, మన ఫేషియల్ ఫీచర్స్ని ఇంకొంచెం ఎన్హాన్స్ చేసుకోవాలని మనం మేకప్ చేసుకుంటాం. మనం ఫౌండేషన్ సెలెక్ట్ చేసేటప్పుడు ముందుగా ఫౌండేషన్ని మనం స్కిన్ పైన అప్లై చేసి చెక్ చేయాలి. ఇది మన స్కిన్కి, మన స్కిన్ కలర్కి మ్యాచ్ అవుతుందా లేదా అనేసి మనం ముందు చెక్ చేసుకోవాలి. లేదు కొంతమందికి ఇంకొంచెం ఫేర్ కలర్ కావాలి అనుకుంటే అందరికీ ఫేస్ ఎలాగో కొంచెం ట్యాన్ అయి ఉంటుంది కాబట్టి నెక్ కొంచెం బెటర్గా ఉంటుంది. మనం నెక్ షేడ్ని ఫేస్కి మ్యాచ్ చేసినప్పుడు వన్ షేడ్ కొంచెం బ్రైట్గా చేసుకోవచ్చు. వన్ షేడ్ బ్రైట్ అవ్వచ్చు, కానీ ఇంకా ఎక్కువ బ్రైట్ షేడ్స్ని మనం ఎప్పుడూ సెలెక్ట్ చేసుకోకూడదు. ఇంకొక బిగ్ మిస్టేక్ ఏంటంటే ఫౌండేషన్ని ఓన్లీ ఇక్కడ దాకా మాత్రమే అప్లై చేసుకుంటారు. ఇది చాలా రాంగ్. ఇది మీరు ఫొటోస్లో చూసినప్పుడు చాలా క్లియర్గా కనపడుతుంది ఈ ప్రాబ్లమ్. ఇక్కడ దాకానే కొంతమంది మేకప్ ఆర్టిస్టులు కూడా అలాగే మేకప్ చేస్తున్నారు. నేను రీసెంట్గా కొన్ని మేకప్స్ చూసినప్పుడు ఇక్కడ దాకా మాత్రమే ఫౌండేషన్ అప్లై చేశారంటే నెక్ కంప్లీట్గా వదిలేస్తే అది డిఫరెన్స్ ఎవరు చూసినా కూడా కనపడుతుంది. ఈ మిస్టేక్ మీరు చేయకండి. కంప్లీట్గా అప్లై చేసుకోండి, మంచిగా బ్లెండ్ చేసుకోండి. మనం మంచి ఫౌండేషన్ని సెలెక్ట్ చేసుకున్నాము, మంచిగా ఫేస్కి నెక్కి అంతా అప్లై చేసుకున్నాము, మన స్కిన్ టోన్కి సరిపడే ఫౌండేషన్ని చేసాం కాబట్టి మీరు ఇప్పుడు బ్యూటిఫుల్గా ఉన్నారు. ఒక్క ఫౌండేషన్తో సరిపోతుందా? నిజంగా సరిపోదండి. మనం ఫౌండేషన్ అప్లై చేసినప్పుడు ఫేస్లో న్యాచురల్గానే షాడోస్ ఉంటాయి. ఈ జా లైన్ దగ్గర, ఈ ఫోర్ హెడ్ దగ్గర, నోస్ దగ్గర ఇదంతా న్యాచురల్ షాడోస్ ఉంటాయి. మనం ఫౌండేషన్ తీసుకొని ఆ న్యాచురల్ షాడోస్ని అంతా మూసేసిన తర్వాత మన ఫేస్ ఎలా ఉంటుంది తెలుసా? ఒక వైట్ పేపర్ లాగా అవుతుంది. అంటే మన ఫేస్లో ఫీచర్స్ లేవు, దాన్నంతా మనం కప్పేసాం మేకప్తో, ఫౌండేషన్తో. ఇప్పుడు మనం ఆ షాడోస్ని క్రియేట్ చేయాలంటే కాంటోర్ కంపల్సరీ చేయాలండి. నా ఫేస్లో ఎక్కడెక్కడ కాంటోర్ చేసుకోవాలి అని నేను ఒక కంప్లీట్ వీడియో చేస్తాను. జస్ట్ ఇది స్కిన్ కేర్ మిస్టేక్స్ గురించే చెప్తున్నాను నేను. కాంటోర్ ఒక ప్యాలెట్ తీసుకుంటే మీకు ఏదైనా బ్రాండ్ తీసుకోండి, అది చాలా ఇయర్స్ వస్తుంది మీకు. ఒక ఫోర్ ఇయర్స్ వస్తుంది ఒక కాంటోర్ ప్యాలెట్. కరెక్ట్గా జా లైన్ డ్రా చేసుకోండి, బ్లెండ్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ ఇయర్ నుంచి ఇక్కడ ఐస్ లాస్ట్ ఇక్కడ దాకా అప్వర్డ్స్ బ్లెండ్ చేసుకోండి. ఇక్కడ హెయిర్ లైన్ దగ్గర బ్లెండ్ చేసుకోండి. నోస్ నోస్ కొంచెం షార్ప్గా కనపడే, అంటే అది న్యాచురల్ షాడోసే, మనం ఇంకేమీ ఎక్స్ట్రా చేయట్లేదు. కాంటోర్ అయిపోయాక మీరు ఒక కాంపాక్ట్ పౌడర్తో ఫేస్ని సెట్ చేసుకుంటే ఇది ఇంకా ఎక్కువ లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. మీకు ఈ టిప్స్ యూజ్ అవుతాయి అని అనుకుంటాను. మీరు ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే నన్ను కామెంట్లో అడగండి, నేను నెక్స్ట్ దాని గురించి వీడియోస్ చేస్తాను. పర్సనల్ సజెషన్స్ కావాలంటే మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు మెసేజ్ చేయొచ్చు, నేను దానికి రెస్పాండ్ అయ్యి మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching. Thank you so much. Bye.